జీవం లేనిది, దానికి ఫీడ్ చేసి పెట్టాడు. కానీ దేవుడు ఫీడింగ్ లేకుండా పెట్టాడు మనకి. ఆమెను చెప్పు. రోబో వలె మనం చేయలేదు దేవుడు మనల్ని. యేసుక్రీస్తు ప్రభు మనల్ని రోబోలాగా చేయలేదండి. యేసుక్రీస్తు ప్రభు మనల్ని ఎలా చేశాడు అంటే, నేను ఎలా ఉన్నానో మీరు కూడా అలాగే ఉండాలా. నేను మాట్లాడే దేవుడినే మీరు కూడా మాట్లాడాలా. ఆమెను రావట్లే గట్టిగా. నేను వినుచున్న దేవుడినే మీరు కూడా వినాలా. నేను చూచుచున్న దేవుడిని మీరు కూడా చూడాలా. సో దేవుడు నేను ఎలా ఉన్నానో మీరు కూడా అలాగే ఉండాలా. నేను ఎలా ఉన్నానో నా కొడుకు కూడా అలాగే ఉండాలా, నా బిడ్డలకు కూడా అలాగే ఉండాలా అనేది తండ్రి యొక్క ఆశ, దేవుని యొక్క ఆశ.